అన్న రైతులందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం సెప్టెంబర్ 22వ తేదీ 15 కిలోల టమాటా బాక్సు 400 రూపాయలు అమ్మింది. మళ్ళీ ఈరోజు సెప్టెంబర్ 28వ తేదీ 170, 180, 200 రూపాయలకి పరిమితమైంది 15 కిలోల టమాటా బాక్సు. ఇలా ఒక్కసారిగా టమాటా ధరలు తగ్గడానికి గల కారణాలు ఏంటి? రానున్న రోజుల్లో ఇవే ధరలు కొనసాగుతాయా, లేదా ధరలు ఇంకా తగ్గే అవకాశం ఉందా, లేదా ధరలు ఇంకా పెరిగే అవకాశం ఉందా అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం చర్చించుకుందామన్నా. అంతకంటే ముందుగా ప్రతి రైతు మన వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అన్న, సెప్టెంబర్ 15వ తేదీ పైన 23వ తేదీ లోపల వారం రోజులు 15 కిలోల టమాటా బాక్సు 300 రూపాయల పైన 400 రూపాయల లోపల టాప్ అండ్ టాప్ ధరలు అయితే వెళ్ళాయి. ఆ వారం రోజులు కూడా టమాటా దిగుబడి, టమాటా ప్రస్తుతం వస్తున్న రాష్ట్రాల్లో వర్షాలు అయితే కురవడం జరిగింది. వర్షాల వలన టమాటా సరుకు ఎక్కువగా మాగకపోవడం వల్ల ఆ వారం రోజులు కూడా టమాటా అనేది బాగా అమ్మడం జరిగింది. ఆ తర్వాత ఎప్పుడైతే ఎండలు ఒక్కసారిగా వచ్చాయో, ఎండలు రావడం వల్ల కాయలన్నీ ఒక్కసారిగా మాగడం వల్ల సరుకు పెరిగి, మార్కెట్లో సరుకు పెరిగి ధర అనేది తగ్గుతూ వస్తుంది. ఎండలు వచ్చిన తర్వాత సరుకు పెరిగినా కూడా సరుకుతో పాటు టమాటా యొక్క నాణ్యత కూడా పెరిగిందన్న. నాణ్యత ప్రస్తుతం బాగుందన్న. నాణ్యత బాగున్నా కూడా ప్రస్తుతం ధర తగ్గింది. దీనికి గల కారణాలు హైదరాబాద్లోని గుడి మల్కాపూర్ మార్కెట్లో ఒక రీటైల్ వ్యాపారి చెబుతారు, వినండి అన్న.
హైదరాబాద్ గుడ్డి మల్కాపూర్ మార్కెట్లో ఇవాళ టమాటాల అమ్మకాలు వచ్చేసి 100 రూపాయల నుంచి 400 వరకు అమ్మకాలు జరుగుతున్నాయి. హైదరాబాద్లో ఫుల్ వర్షాలు పడుతున్నాయి, గిరాక్ లేదు. నిన్న మార్కెట్ బంద్ ఉండే కదా, ఇవాళ సరుకులు కూడా ఎక్కువ వచ్చినాయి. ఇవాళ డేట్ వచ్చేసి 27 సెప్టెంబర్. హైదరాబాద్లో వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎక్కడ పడితే అక్కడ మూసీ నది ప్రవహిస్తుంది కాబట్టి రోడ్లు బ్లాక్ చేయడం వలన గిరాక్ వస్తలేదు. రేట్లు ఎవడైతే తక్కువ పెడతారో వాళ్ళే అమ్ముడు పోతున్నాయి. ఇప్పుడు కూడా వర్షం పడుతూనే ఉంది, ఫుల్ వర్షం పడుతుంది చూడండి. ఈ బిల్డింగ్ కనిపిస్తుంది, పూరా మనుషులు కనిపిస్తలేవు వర్షాలు చూడండి.
అన్న, మీరు ఇప్పుడే వీడియోలో చూడడం జరిగింది కదా, సెప్టెంబర్ 15 నుంచి 23వ తేదీ వరకు వర్షం అనేది కేవలం టమాటో పండించే రాష్ట్రాల్లో, ప్రస్తుతం టమాటో దిగుబడి వస్తున్న రాష్ట్రాల్లో మాత్రమే కురిసింది. అప్పుడు ఎక్స్పోర్ట్స్కి అన్లోడింగ్కి ఎటువంటి ప్రాబ్లం లేదు అప్పుడు, కాబట్టి ధరలు బాగా అమ్మాయి. కానీ ఇప్పుడు ఎక్కడైతే మనం టమాటా ఎక్స్పోర్ట్స్ చేస్తున్నామో, ఎక్కడికైతే ఎగుమతులు చేస్తున్నామో అక్కడ భారీ వర్షాలు, ఆ రాష్ట్రాల్లో అయితే భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీనివల్ల టమాటో అనేది టైంకి అన్లోడింగ్ అయితే అవడం లేదు. టైంకి అన్లోడింగ్ కాకపోవడం వల్ల సరుకు అనేది నాణ్యత తగ్గుతుంది. టమాటో అనేది టైంకి అన్లోడింగ్ కాకపోవడం వల్ల, ఎగుమతి చేసిన సరుకు టైంకి అమ్మకాలు జరగకపోవడం వల్ల మనకి మార్కెట్లో టమాటో ధర తగ్గుతూ వస్తుంది. ఎప్పుడైతే టైంకి అన్లోడింగ్ కాక ఎగుమతి చేసిన సరుకు టైంకి అమ్మకాలు జరగకపోతే వ్యాపారస్తులు ఎక్కువ ధర పెట్టి టమాటాను కొనడానికి మొగ్గు చూపించరు వ్యాపారస్తులు. దీంతో గత 3-4 రోజులుగా టమాటా ధర తగ్గుతూ వస్తుంది. వర్షాలు తగ్గి మనం ఇప్పుడు టమాటాని ఎక్స్పోర్ట్ చేస్తున్న రాష్ట్రాల్లో వర్షాలు తగ్గితే ధరల్లో కొంచెం మార్పు రావచ్చు. రానున్న రోజుల్లో ధరలు అయితే వర్షాలు తగ్గితే తప్పకుండా కొంచెం పెరిగే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. ప్రస్తుతం కురుస్తున్న ఈ భారీ వర్షాలు తగ్గి ఎగుమతులు యథావిధిగా సాగితే రానున్న అక్టోబర్లో 15 కిలోల టమాటా బాక్సు 350 రూపాయల వరకు అమ్మచ్చన్న.